Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
మంగళప్రదంగా మంగళగౌరీ వ్రతం శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని శ్రావణ మంగళవారం సందర్భంగా నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మంగళవారం ఉదయం మంగళప్రదంగా మంగళ దుర్గా గౌరీ వ్రతం జరిగింది. ఈ మంగళగౌరీ వ్రతంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అర్చకులు వేద మంత్రాలను ఉచ్చరిస్తుండగా వ్రతాన్ని ఆచరించారు. మహిళలు కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ కలశంలో అమ్మవారిని చూస్తూ వ్రతం చేశారు. అనంతరం ఆలయంలోని శివలింగానికి అభిషేకం, హారతులు జరిగాయి. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామి అమ్మవార్లను దర్శించి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి మాట్లాడుతూ శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనదని, ఈ నెలలో 8వ తేదీ వరలక్ష్మి వ్రతం, 9వ తేదీ మహాకుంభాభిషేకం, రక్షాబంధన్ కార్యక్రమం జరుగుతాయని, 10వ తేదీ అత్యంత వైభవంగా మహాలక్ష్మి యాగం నిర్వహించబడుతుందని, ఈ మాసంలో వచ్చే ప్రతి పండుగ అత్యంత పవిత్రమైనదని చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి వారి ఆశీస్సులు అందుకోవాలని ఆయన కోరారు. ఈ క్షేత్రాన్ని దర్శించి దుర్గా భవానీ అమ్మవారిని, రామలింగేశ్వర స్వామిని కోరిక కోరితే ఆ కోరిక వెంటనే నెరవేరుతుందని ఆయన తెలిపారు.
చేసుకోవచ్చా చేసుకోకూడదని చాలా మంది మామూలు ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏసీ పెట్టుకున్నారా? ఇంటికి ఏసీ పెట్టుకున్నారా? మరి మీరు ఏసీ పెట్టుకుంటే వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు 5 సంవత్సరాలు ఎందుకు చేసుకోమంటారంటే 5 సంవత్సరాలు చేసుకుంటే వాళ్ళ కుటుంబానికి స్థిరపడుతుంది. 5 సంవత్సరాలు. శ్రీ గణేశాయ నమః. శ్రావణ మాసం చాలా విశేషమైనది. సాక్షాత్ భగవంతుడికి ప్రీతికరమైన మాసము. ఏడుకొండవాడైన శ్రీనివాసుడి యొక్క జన్మ నక్షత్రం శ్రావణ మాసము. శ్రావణ లక్ష్మీదేవిగా, శ్రావణ మంగళ గౌరీదేవిగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో యొక్క మాసం ఏర్పడిన విధానంగా శ్రీకృష్ణుడి యొక్క జన్మించిన యొక్క మాసంలో అనేక మంది మహానుభావులందరూ కూడా ఈ యొక్క మాసంలో జన్మించి ఉన్నారు. ఈ మాసం చాలా విశేషమైనది. ప్రతి శుక్రవారం కూడా మనకు అమ్మవారు అనుగ్రహించిందన్నంత ఫలాన్ని ఇచ్చే ఈ యొక్క శ్రావణ శుక్రవారాలు. మంగళగౌరి ఆ యొక్క విషయం అంటే మనం చెప్పుకోని అవసరం లేదు. ప్రతి మంగళవారం అంటే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం కూడా మనకు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని చాలా సులభతరంగా పొందడానికి అనేకమైన విధానాలు మనకు శాస్త్రాలు ఏర్పాటు చేస్తున్నాయి. మొట్టమొదటి వచ్చే మంగళవారాన్ని మంగళగౌరి వ్రతం జరుపుకుంటాం. ఈ యొక్క వ్రతం జరుపుకోవడం వల్ల మనకు సకల శుభాలు చేకూరుతాయి. ఇట్లాగే ప్రతి శుక్రవారం మనము పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్ని మనం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం. ప్రతి శుక్రవారం కూడా యువలక్ష్మి యొక్క వ్రతం కానీ, సౌభాగ్యలక్ష్మి వ్రతం కానీ, అష్టలక్ష్మి యొక్క వ్రతం కానీ, ఈ రకంగా అనేకమైన లక్ష్మీ సంబంధించిన వ్రతాలన్నీ కూడా మనం ఒక్కొక్క శుక్రవారం చేస్తూ వస్తున్నాం. అదే ప్రతి మంగళవారం కూడా ఇష్టకామేశ్వరి దేవి వ్రతం కానీ, కామేశ్వరి దేవి వ్రతం కానీ, మంగళగౌరి వ్రతం కానీ ఇట్లా ప్రతి మంగళవారం కూడా వ్రతాలు చేసుకుంటూ వస్తున్నాం. ఈ యొక్క వ్రతాలన్నీ కూడా మన దేవస్థానం నందు చాలా విశేషంగా జరుగుతున్నాయి. భక్తుల యొక్క మనో అభిష్ట సిద్ధి కోసం, వారి యొక్క కోరికలు అనుగ్రహించడానికి, భగవంతుడి యొక్క ఆశీర్వాదం సులభంగా వాళ్ళకి అందించడం కోసము, సకల శుభాలు వారికి పొందడానికి కోసము మనకు ఈ యొక్క విశేషమైన కార్యక్రమాలు జరుగుతుండగా 8వ తారీఖు మనకు వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఆ రోజు అత్యంత అద్భుతంగా వరలక్ష్మి వ్రతం జరుగుతుంది. 9వ తారీఖు శ్రావణ పూర్ణిమ. ఈ యొక్క పౌర్ణిమ చాలా విశేషమైనది. ఈ యొక్క పూర్ణిమ నాడు మనము అందరికీ రక్షాబంధనం ఇస్తూ ఉంటాము. ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన మహాధ్వజస్తంభము మన యొక్క భూమండలం మీద ఉన్న ధ్వజస్తంభాలు ప్రముఖమైన ధ్వజస్తంభం మన దేవస్థానంలో ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ రోజు శ్రావణ పౌర్ణమి రోజు దాన్ని ప్రతిష్ఠ చేసి ఉన్నారు కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా ఆ యొక్క ధ్వజస్తంభానికి పూజలతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీనరసింహస్వామి, ఆ యొక్క శ్రీకృష్ణుడు, ఆంజనేయ స్వామి, వీరభద్రుడు, కాలభైరవుడు, అనేక మంది స్వరూపాలన్నింటి కూడా మన శ్రావణ మాసంలో ప్రతిష్ఠ చేసుకుని ఉన్నాం. కాబట్టి వారందరూ కూడా మహాకుంభాభిషేకము, స్వామి అమ్మవార్లు కూడా కుంభాభిషేకం, ధ్వజస్తంభంకు ప్రత్యేకమైన కుంభాభిషేక కార్యక్రమాలు కూడా మనకు 9వ తారీఖు జరగబోతున్నాయి. ఆ యొక్క కుంభాభిషేకంలో మనం పాల్గొనడం వల్ల సకల దోషాలతో పాటు నవగ్రహ దోషాలు, పిల్లలకి బాలనిష్ట దోషాలు, సమస్త శని దోషాలు, అన్ని దోషాలు తొలగిపోయి సంపూర్ణమైన ఆయుష, ఆరోగ్య, ఐశ్వర్య, ధనకనక వస్తువాహనాలు కలగడానికి ఆ రోజు మనకు జరిగే ఆ యొక్క రక్షాబంధన పూజా కార్యక్రమానికి ఉపయోగపడుతుంది. ఇదే రకంగా 10వ తారీఖు ఎన్నడూ ఎక్కడ జరగని విధంగా మహాలక్ష్మి సహిత అష్టలక్ష్మి యొక్క అనుగ్రహంతో జరుగు పాశుపత మహాయజ్ఞం. ఆ యొక్క మహాలక్ష్మి సహిత పాశుపత మహాయజ్ఞం చాలా అద్భుతమైన మహాయజ్ఞం. ఏ కోరికతో కూర్చుంటే ఆ కోరికను ఆ యొక్క యజ్ఞ పురుషుడు మనకు ఆ రోజు నెరవేర్చబోతున్నాడు. ఈ యొక్క దేశం సుభిక్షితంగా ఉండాలని, ప్రపంచం ప్రశాంతంగా ఉండాలని, సకల జనుల యొక్క శ్రేయస్సు కోసం చేస్తున్న ఈ యొక్క మహాయజ్ఞంలో ఆ రోజు 10వ తారీఖు సాయంకాలం 4 గంటలకు జరగబోతున్నది ఈ యొక్క మహాయజ్ఞం. అందరూ 3 గంటలకు ఇచ్చేసి యజ్ఞంలో పాల్గొనడం వల్ల మీకు సకల శుభాలు జరుగుతాయి. 16వ తారీఖు జరిగే శ్రీకృష్ణాష్టమి కానీ ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మీరు మీ యొక్క దూరవాణి ద్వారా మీరు తెలుసుకొని, అనేక విధానాల ద్వారా మీరు తెలుసుకొని ఒక్కసారి ఈ యొక్క దేవాలయాన్ని దర్శిస్తే మీ యొక్క జన్మ ధన్యమవుతుంది. దైవము ఉన్నాడంటే ఉన్నాడని నిజానికి, సత్యానికి, సత్య నిదర్శనానికి మన యొక్క దగదర్తి శివాలయం అంటే మహాశక్తిపీఠము. ఇది మనకు చాలా ఉపయోగపడుతున్న, మనకు అందుబాటులో ఉన్న శివాలయం. నిత్యం 24 గంటలు 360 రోజులు ఏకతాటిగా అన్నప్రసాదాన్ని అందిస్తున్న మహాశక్తి నిలయమైన ఈ యొక్క పరాశక్తి తెలిసిన దుర్గాభవాని మహాపుణ్యక్షేత్రము, రామలింగేశ్వరుడు హక్కును చేర్చుకుంటున్న మహాపుణ్యక్షేత్రము. మీకు ఏది కావాలంటే అది, సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం, ఉద్యోగం కాని వారికి ఉద్యోగం, ఏ సమస్య మీరు వస్తారో ఆ సమస్య తీరిపోయి సుఖ సంతోషాలతో వర్ధిల్లేటట్లు భక్తులు కొంగు బంగారమైనది యొక్క మహాపుణ్యక్షేత్రం. ఒక్కసారి దర్శించి తరించండి. శ్రావణ మాసంలో ఆ యొక్క శ్రావణ లక్ష్మీదేవి మీ ఇంటికి పిలవండి. ఒకసారి దేవాలయాన్ని దర్శించండి, జన్మ ధన్యం చేసుకోండి. శివాలయం దగదర్తి, నెల్లూరు జిల్లా.
లక్ష్మీదేవి.
Multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.